పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి నిండిన మా ఊరు. అక్కడే చిన్న చిన్న ఆనందాలతో ఉండే మా కుటుంబం. ఆదివారం ఉదయం నాన్న పొలానికి వెళ్తారు. అమ్మ ఊరి మంచి నీటితో ఇంటిని శుభ్రం చేస్తుంది. చిన్న పిల్లలు కూడా చేతుల్లో చిన్న పనులు చేస్తూ ఆనందంగా గడుపుతారు. అమ్మ మట్టి గుండ్రంలో వంట చేస్తుంది. మిరపకాయ వేపుడు మడిపోతుంది. సరదాగా ఆహారం పంచుకుంటూ నవ్వులతో మా మధ్య బంధం మరింత బలపడుతుంది. సాయంత్రం వడ్డీ కూలిన తరువాత అందరం చెట్టు కింద కలసి కథలు చెబుతాం. రాత్రి తారలు తళుక్కుమంటాయి. మా కలలన్నీ మా ఊర్లోనే నెరవేరాలని ఆశపడతాం. ఒక చిన్న గ్రామంలో రైతు రామయ్య కుటుంబం పొద్దునే లేచి పొలం పనులకు సిద్ధమవుతుంది. అమ్మ చేతితో వెదురుతో వడ్డించిన పెసరట్టు పిల్లలు ఆనందంగా తింటారు. రామయ్య గాడిద మీద ఎక్కి కుమారుడితో కలిసి పొలాల వైపు నడుస్తాడు. రామయ్య మొక్కలకు నీరు పోస్తూ, కుమారుడు విత్తనాలు వేసుకుంటూ పనిచేస్తారు. బాగా పనిచేసిన తర్వాత వారు చెట్టు నీడ కింద కూర్చొని పంచదార నీళ్లు తాగుతారు. సాయంత్రం అయ్యేసరికి పొలాలకు నడక ముగించి కుటుంబం ఇంటివైపు నడుస్తుంది. ఇంటికి చేరుకున్న తర్వాత మొత్తం కుటుంబం కలిసి పచ్చడి, అన్నం తింటారు. ఆ రాత్రి రామయ్య కుటుంబం గొప్ప భవిష్యత్తు కలలు కనుకుంటూ నిద్రించుతుంది.